Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor, subject expert to I I T NEET EAPCET students. Today session వచ్చేసి all India quota seat matrix release చేసినారు. Okay, seat matrix all India quota second round registrations start అయ్యాయి. సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి, సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి కదా సార్, ఎన్ని ఇంక్రీజ్ అయ్యాయి, ఏ కాలేజీలో ఇంక్రీజ్ అయ్యాయి, ఏ ప్లేస్లో ఇంక్రీజ్ అయ్యాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, నా సజెషన్స్ కూడా ఇస్తాను. సార్ మాకు కూడా తెలుసు సార్ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి అంటే ఓకే, కొంత నా మనం ఎక్కడ ఫోకస్ చేయాలనేది ఒకసారి మీకు చెప్తాను, మీకు చూపిస్తాను. చాలామందికి ఈరోజే ఇచ్చారు అది, చాలామందికి తెలియదు ఏ కాలేజీలో ఇంక్రీజ్ అయ్యాయి. సార్ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి కదా, ఎగ్జిస్టింగ్ కాలేజీలు ఇంక్రీజ్ అయ్యాయా, కొత్త కాలేజీలు ఇంక్రీజ్ అయ్యాయా, ఇటువంటి డౌట్స్ వస్తాయి కదా. ఒకసారి లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. సార్ ఎక్కడ చూడాలి ఫస్ట్ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయని చెప్తున్నారు కదా, వెబ్సైట్లో ఎక్కడ ఇచ్చారు అంటే మనం ఏం చేయాలి, M C C M C C U G counselling, M C C U G counselling అని క్లిక్ చేయాలి. ఇక్కడ ఎంసీసీ మెడికల్ కౌన్సిలింగ్ దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా కిందికి వస్తే మనకు ఈ సర్వీసెస్ ఇక్కడ ఏమైనా ఇచ్చారో చూసుకోండి మీరు ఎవ్రీడే. ఇక్కడ ఏమన్నా డేట్స్ కనిపిస్తాయి క్లియర్గా. ఇక్కడ ఏం లేదు, న్యూ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. ఓకే, ఇక్కడ ఇచ్చారు చూడండి, నో ఇది notice for seat matrix sent by N M C for round two of U G counselling two thousand twenty five. Okay sir, ఇది ఆల్ ఇండియా కోటా కదా సార్ అంటే ఆ గవర్నమెంట్ కాలేజీలో వంద సీట్లు ఇంక్రీజ్ అయ్యాయి అనుకోండి, పదిహేను ఆల్ ఇండియా కోటాకి వెళ్తాయి, మిగిలినవి మన స్టేట్వే కదా. అలా చూడండి, దీన్ని క్లిక్ చేయండి. ఇగో ఇక్కడ డేట్ ఇచ్చారు చూడండి, dated three nine two thousand twenty five, clear ఇస్తారు. ఓకే, మనకు వెబ్సైట్లో చాలా మంచిగా ఉంటుంది. ఓకే, త్రీ ఇక్కడ ఇచ్చారు చూడండి. Okay, this is for the information to all institution institutes participating in U G counselling two thousand twenty-five that N M C has provided seat matrix dated three of newly recognized increased M B B S seats in medical college across the country. ఇలా ఇచ్చాడు. ఓకే, కాపీ ఎన్క్లోజ్డ్ బిలో అని ఇచ్చాడు. Okay, all institutes where there has been increase of seats after stay start of round one of U G counselling two thousand twenty-five are advised to contribute their new seats on uh, intra M C C portal for round two of counselling as per matrix provided by N M C. Okay, ఇది ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక వర్డ్ హైలైట్ ఉంది, an excess seat given by any institute which does not match with N M C matrix is likely get likely to get cancelled. ఏదన్నా మీకు ఇన్స్టిట్యూషన్ కొన్ని సీట్స్ ఎక్కువ అని మీకు చూపిస్తే అది ఎన్ఎంసి మ్యాట్రిక్స్ తోటి టాలీ కాకుంటే క్యాన్సిల్ అయిపోతుంది. ఓకే, అందులో ఏం డౌట్ లేదు. ఓకే, ఇలా మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి అని చెప్తున్నారు ఈ కాలేజెస్లకి. సెప్టెంబర్ త్రీ ఈ రోజు వచ్చినది ఇది అనమాట. Okay, seat matrix for U G courses academic year two thousand twenty five twenty six with respect to government colleges all India deemed universities increase cases. Okay, ఇదండి నేను నా వైపు నుండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సేమ్ ఇదే పీడిఎఫ్ని ఇక్కడ తీసుకుందాం. ఇదే ఇదే నేను చెప్పిన పాయింట్స్. ఇప్పుడు fifteen percentage all India quota seats and deemed university should contribute hundred percentage seats. ఇది మనకు తెలుసు, ఆల్రెడీ ఐడియా ఉంది. ఓకే, మన స్టేట్లో ఉన్న గవర్నమెంట్ కాలేజ్లో ఫిఫ్టీన్ సీట్స్ వెళ్ళిపోతాయి. Next deemed university should contribute hundred percentage seats as per directions of honourable Supreme Court of India. Okay, ఇది నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. నా అనాలిసిస్ జస్ట్ మీకు ఒకసారి చెప్తాను నా వైపు నుండి. ఫస్ట్ త్రీ కేటగిరీస్గా సీట్స్ ఇంక్రీజ్ చేశారు. ఓకే, మూడు రకాలుగా. మూడు రకాలు ఏంటి సార్ అని అంటే, ఫస్ట్ది ఏంటి అంటే proposal for new establishment government. గవర్నమెంటే మనం డిస్కస్ చేసేది గవర్నమెంట్ గురించి ఇప్పుడు. Okay, new establishment government. Okay, ఇవి గవర్నమెంట్ కొత్త కాలేజెస్. అస్సాం, అస్సాం లోపల రిక్వెస్టెడ్ ఎన్ని హండ్రెడ్, కానీ ఫిఫ్టీ ఇచ్చారు. మనకు జనరల్గా ఫిఫ్టీ ఇస్తారు యాక్చువల్గా. ఇక అబ్నార్మల్ కేసెస్ చూద్దాం, ఎక్కడ నార్మల్గా బెడ్స్ని బట్టి ఇస్తారు. ఫిఫ్టీ సీట్స్ ఇచ్చారు, అవి పెంచుకుంటూ వెళ్తారనమాట. ఓకే, నెక్స్ట్ ఢిల్లీలో హండ్రెడ్ సీట్స్ రిక్వెస్ట్ చేస్తే ఫిఫ్టీ అప్రూవ్ అయినాయి. ఓకే, గుజరాత్లో ఫిఫ్టీ ఫిఫ్టీ రిక్వెస్ట్ చేస్తే ఫిఫ్టీ అప్రూవ్ అయినాయి. ఈఎస్ఐసి చూడండి, గుజరాత్లో ఈఎస్ఐసి, ఢిల్లీలో కూడా ఈఎస్ఐసి. ఓకే, నెక్స్ట్ ఇది normal medical college. Next Haryana, Haryana లోపల వన్ ఫిఫ్టీ అడిగితే హండ్రెడ్ సీట్స్ అప్రూవ్ అయినాయి. ఓకే, ఇంకొక హర్యానా, ఇది P T Neki Ram Sharma government medical college అని ఉంది. Next Maharishi Maharishi Chauhan medical college ఉంది. ఇది వన్ ఫిఫ్టీ అడిగితే హండ్రెడ్ ఇచ్చారు. కేరళలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కేరళలో ఫిఫ్టీ సీట్స్ అప్రూవ్ అయినాయి. సరే, ఓన్లీ అప్రూవ్ గురించి చెప్తాను. ఇక్కడ చూడండి, వన్ ఫిఫ్టీ అడిగితే హండ్రెడ్ ఇచ్చారు, హండ్రెడ్ అడిగితే ఫిఫ్టీ ఇచ్చారు, ఫిఫ్టీ అడిగితే ఫిఫ్టీ ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ కేరళలో ఫిఫ్టీ సీట్స్, మధ్యప్రదేశ్లో హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అడిగితే హండ్రెడ్ సీట్స్ అప్రూవ్ అయినాయి. ఇంకొక మధ్యప్రదేశ్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ షాపూర్లో వన్ ఫిఫ్టీ అడిగితే hundred. Okay, next Maharashtra E S I C medical college and hospital fifty అడిగితే ఫిఫ్టీ ఇచ్చారు. ఆ మేఘాలయలో కూడా ఫిఫ్టీ అడిగితే ఫిఫ్టీ ఇచ్చారు. నెక్స్ట్ ఒరిస్సాలో హండ్రెడ్ అడిగితే హండ్రెడ్, ఒరిస్సా ఇంకొక college government medical college hundred అడిగితే హండ్రెడ్ ఇచ్చారు. పంజాబ్ ఈఎస్ఐసి మెడికల్ కాలేజ్ ఇది ఫిఫ్టీ సీట్స్. రాజస్థాన్లో ఫిఫ్టీ సీట్స్ అయినాయి. ఇంకొక Rajasthan government medical college town fifty. ఇవి కొత్త కాలేజెస్. ఓకే, నెక్స్ట్ తెలంగాణలో ఇంపార్టెంట్ మన తెలంగాణలో సార్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ చెప్పొచ్చు కదా సార్, ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఆల్ ఇండియా కోటాకు పాసిబిలిటీ ఉంది కదా. ఓకే, నేను మనం ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తాం, తెలంగాణలో ఎన్ని ఆంధ్రప్రదేశ్లో ఎన్నో చెప్పండి సార్, మేము దాన్ని బట్టి ప్లాన్ చేసుకుంటాం అంటారు కదా. ఈ మిగతా ఆల్ ఇండియా కోటాలు అప్లై చేసుకోవచ్చు కదా సార్, నాకు కేరళలో వచ్చే పాసిబిలిటీ ఉంటే నేను అప్లై చేసుకునేవాడిని సార్ అని అంటారు కదా. ఓకే, అందుకని నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, ఆల్ ఇండియా కోటాకు సంబంధించింది కాబట్టి స్టేట్ కూడా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఓన్లీ స్టేట్. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్లో ఫిఫ్టీ ఉంటే ఫిఫ్టీ సీట్స్, టోటల్గా న్యూ కాలేజ్ అన్ని twelve hundred seats, twelve hundred seats. Okay, new college government. Next proposal for increase in seats government.
ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ ఉన్నాయి. నెక్స్ట్ అడిషనల్ సీట్ రిక్వెస్ట్ చేస్తే ఎన్ని వచ్చినాయి అని. ఓకే, ఆంధ్ర ప్రదేశ్ ఇక్కడ చూడండి, తెలంగాణలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కోడంగల్లో ఫిఫ్టీ సీట్స్ అడిగితే ఫిఫ్టీ సీట్స్ వచ్చేసినాయి. తెలంగాణలో తెలంగాణలో ఫిఫ్టీ ఎయిట్ సీట్స్ అడిగితే కోడంగల్. ఓకే, ఇది వికారాబాద్ డిస్టిక్ ఉంటుంది, హైదరాబాద్ నుంచి nearly hundred to one twenty kilometres ఉంటుంది చూడండి. ఫిఫ్టీ సీట్స్. ఉత్తరప్రదేశ్లో ఈఎస్ఐసిలో ఫిఫ్టీ అడిగితే ఫిఫ్టీ, టోటల్గా ట్వెల్వ్ హండ్రెడ్. తెలంగాణలో ఫిఫ్టీ వచ్చినాయి. నెక్స్ట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ప్రదేశ్ గౌట్ మెడికల్ కాలేజ్, ఇది ఇక్కడ ఏంటి అంటే Govt Medical College Ongole, previously Rajiv Gandhi Institute of Medical Sciences Ongole అని ఉంటే వన్ ట్వంటీ సీట్స్ ఆల్రెడీ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో కొత్త కాలేజ్ ఏం రాలేదు, వన్ ట్వంటీ సీట్స్ ఆల్రెడీ ఉన్నాయి. అడిషనల్ సీట్స్ రిక్వెస్టెడ్ ఎన్ని ఫిఫ్టీ అడిగితే వాళ్ళు ఏం చేశారు, థర్టీ ఇచ్చారనమాట. ఇది ఒక బ్యాడ్ న్యూస్ యాక్చువల్గా, కొన్ని ఎక్కువ ఇచ్చింటే చాలా హ్యాపీగా ఉండేది. ఓకే, థర్టీ సీట్స్ ఆంధ్రప్రదేశ్లో ఫైనల్గా గవర్నమెంట్. నెక్స్ట్ అస్సాంలో టూ హండ్రెడ్ ఎగ్జిస్టింగ్ ఉంటే ఫిఫ్టీ అడిగితే ఫిఫ్టీ వచ్చినాయి. నేను కొత్తగా వచ్చినాయి మాత్రమే నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ అస్సాంలో ఎక్స్ట్రా ఫిఫ్టీ సీట్స్, ఇంకో అస్సాంలో Silchar medical college, Guwahati medical college, Assam medical college అని ఉంది. Okay, so twenty five seats. మీకు ఇది ఆల్ ఇండియా కోటా కోసం చెప్తున్నా సెకండ్ రౌండ్లో. Next Jammu and Kashmir fifty, Jammu and Kashmir ఇది ఇది బారాముల్లా, ఇది Jammu twenty seats, Jammu and Kashmir twenty seats, Jammu and Kashmir fifty, Jammu and Kashmir fifty. So only Jammu and Kashmir స్టేట్లోనే fifty, twenty, seventy, ninety, one forty, one ninety seats increase అయినాయి. నెక్స్ట్ కర్ణాటక, కర్ణాటకలో ఫిఫ్టీ సీట్స్ ఇంక్రీజ్ అయినాయి, మనకు నియర్ బై ఉంటుంది జెండా. ఓకే, కర్ణాటక తెలంగాణ వాళ్ళకి. కర్ణాటక ఇంకొకటి ఫిఫ్టీ సీట్స్ ఇంక్రీజ్ అయినాయి. Karnataka fifty seats, Karnataka fifty seats, Karnataka fifty seats increase అయినాయి. కర్ణాటక రాయచూర్ ఫిఫ్టీ సీట్స్, కర్ణాటక ఇదేంది ఇంకొక ప్లేస్లో బెంగళూరు దగ్గర ఫిఫ్టీ సీట్స్, కర్ణాటకలో ఫిఫ్టీ సీట్స్. చూడండి ఓన్లీ కర్ణాటకకి nearly one two three four five six seven eight four hundred seats increase అయినాయి కర్ణాటకలో. ఓకే సార్, నేను ట్రై చేస్తాను సార్ కర్ణాటకకి కొంచెం మాకు దగ్గరలోనే ఉంటుంది అది ఇది అంటే చూడండి కర్ణాటక అంటే ఇక్కడ ప్లేసెస్ ఇచ్చారు క్లియర్గా, ఒకటి గుల్బర్గా అని, ఓకే హసన్, ఇలా మైసూర్, ఓకే రాయచూర్, ఓకే బెంగళూరు, ఇలా ఇచ్చారు అన్నట్టు బెల్లారి. ఒకసారి చూసుకోండి ప్లేసెస్. చాలా చాలా కష్టపడి ఎగ్జామ్ రాశారు, చాలా కష్టపడితే మీకు ఆ స్కోర్ వచ్చింది. సో ఇటువంటి ఈ పాయింట్ల మీరు కొంచెం ఏమరపాటుగున్నా అరే నాకన్నా పెద్ద ర్యాంక్కి వచ్చింది నాకు రాలేదు సార్ అని తర్వాత బాధపడితే ప్రయోజనం లేదు. దీని మీద ఎక్కువ వర్క్ చేయండి, టూ త్రీ డేస్ వర్క్ చేయాల్సిందే మొత్తం రాసుకుని. రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది, ఇమీడియట్ అన్ని కాలేజెస్ ఇవ్వండి ఆప్షన్. నెక్స్ట్ మధ్యప్రదేశ్లో ట్వంటీ ఫైవ్ కాలేజెస్ ఎక్స్ట్రా వచ్చినాయి, మధ్యప్రదేశ్ ఇంకొక ట్వంటీ ఫైవ్, పంజాబ్లో ఫిఫ్టీ కాలేజెస్. నెక్స్ట్ తెలంగాణలో తెలంగాణలో ఆ employee employee state insurance corporation అంటే ఈఎస్ఐసి, ఈఎస్ఐసి కాలేజీలో ఆల్రెడీ వన్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి తెలంగాణలో. వన్ ట్వంటీ ఫైవ్ ఉంటే ఇదేది సనత్ నగర్ హైదరాబాద్లో ఉన్నది, ఫిఫ్టీ సీట్స్ అడిగారు, అడిగితే ట్వంటీ ఫైవ్ ఇచ్చారనమాట, ఎక్స్ట్రా ట్వంటీ ఫైవ్ ఇచ్చారు. అంటే fifty plus twenty five seventy five extra అయినట్లు గవర్నమెంట్ కాలేజీలో తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో థర్టీ అయినట్లు. వెస్ట్ బెంగాల్లో ఎక్స్ట్రా వన్ ట్వంటీ ఫైవ్ వచ్చినాయి, ఇంకొక వెస్ట్ బెంగాల్లో ఫిఫ్టీ వచ్చినాయి, వెస్ట్ బెంగాల్లో సెవెంటీ ఫైవ్ అనుకోండి టోటల్గా. టోటల్గా ఉన్న కాలేజీలు అంటే ఆల్రెడీ ఉన్నాయి, ఇంక్రీజ్ అయినాయి నైన్ సెవెంటీ అయినాయి అనమాట. Okay, next proposal for increase in seats U G college deemed universities, deemed universities దగ్గర కర్ణాటక కానీ డీమ్డ్ యూనివర్సిటీస్ ఇది. Okay, hundred percentage all India quota ద్వారానే ఇది. డీమ్డ్ యూనివర్సిటీస్ కర్ణాటకలో ఫిఫ్టీ, మహారాష్ట్రలో ఫిఫ్టీ, మహారాష్ట్రలో హండ్రెడ్. ఇక్కడ ప్లేసెస్ ఇచ్చారు చూడండి. మహారాష్ట్ర అంటే నాగ్పూర్, ఇదేమో పూణే. ఇంక మహారాష్ట్ర ఔరంగాబాద్, ఇది ఔరంగాబాద్లో ఫిఫ్టీ అంటే ఓన్లీ మహారాష్ట్ర. ఇంకొక మహారాష్ట్ర ఉంది ఇక్కడ, మహారాష్ట్ర సంగ్లీ ఇక్కడ. Okay, Bharati Vidyapeeth deemed university medical college and hospital Sangli hundred అంటే ఓన్లీ మహారాష్ట్రలో fifty one fifty two hundred three hundred increase అయినాయి deemed university. Next Orissa fifty seats increase అయినాయి. తమిళనాడు ఫిఫ్టీ సీట్స్ ఇంక్రీజ్ అయినాయి. తమిళనాడు ఫిఫ్టీ సీట్స్. ఓకే, ఒకటి Lalit Lalithambika medical college okay hospital, ఇది ఇంకో తమిళనాడు సిటీ అది. నెక్స్ట్ ఫిఫ్టీ సీట్స్ తమిళనాడులో హండ్రెడ్ సీట్స్. తమిళనాడులో ఇంకొకటి V E L S medical college and hospital fifty. To only తమిళనాడులో ఎన్ని వన్ ఫిఫ్టీ డీమ్డ్. ఓకే, ఇలా థింక్ చేయండి. ఓకే, మీకు కొంత ఐడియా వస్తుంది, అరే కర్ణాటకలో చాలా సీట్స్ ఇంక్రీజ్ అయినాయి అంట కదా అనేది, తమిళనాడులో ఇన్ని సీట్స్ ఇంక్రీజ్ అయినాయి అంట కదా, సో ఆప్షన్ ఇద్దాం మనకు దగ్గరలోనే ఉంటుంది కదా అనేది ఇలా ఐడియా వస్తుంది. అందుకని చెప్తున్నా టోటల్గా ఇవి ఫైవ్ ఫిఫ్టీ. ఆ టోటల్గా చెప్తా చూడండి, న్యూ ఎస్టాబ్లిష్మెంట్ అన్ని ట్వెల్వ్ హండ్రెడ్ కొత్త కాలేజీలు. నెక్స్ట్ ఆల్రెడీ కా సీట్స్ కాలేజీలలో సీట్స్ ఉన్నాయి, కొంత ఎక్కువ కావాలని అప్లై అడిగారు, అవి nine seventy. Next deemed university అన్ని ఫైవ్ ఫిఫ్టీ. టోటల్ అన్ని two thousand seven twenty seats increase అయినట్లు మనకు ఓవరాల్గా two thousand seven twenty seats increase అయినట్లు. You should apply maximum colleges. All India కోటాలు పెట్టుకోండి, ఖచ్చితంగా మ్యాక్సిమం కాలేజెస్ అప్లై చేసుకోండి. ఓకే సార్ మాకేం తెలియట్లేదు సార్ ఎలా అని అంటే మీరు ఒక పని చేయండి, మీరున్న ప్లేస్ ఇది. ఓకే, మీ చుట్టూ స్టేట్లో ఏ దగ్గర దగ్గర ఉన్నాయో ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే అన్ని గవర్నమెంట్ కాలేజెస్ కదండి. ప్రైవేట్ కాలేజ్ అంటే మనం భయపడవచ్చు, అసలు ఫెసిలిటీస్ ఉంటాయా, ఫ్యాకల్టీ ఉంటారా, అది ఇది అని చెప్పేసి. సో మీకు దగ్గర ఉన్న స్టేట్స్ అన్నిటికీ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఓకే, ఎవరన్నా బార్డర్లు ఉన్నాం సార్ స్టేట్లో రావట్లేదు అని డౌట్ ఉన్న వాళ్ళందరూ ఈ ఆల్ ఇండియా కా కోటాలో ఇవ్వండి. ఓకేనా my dear students and parents, ఇదండి నేను చెప్పాలనుకున్న పాయింట్స్. సో నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా అప్లై చేయండి ఆల్ ఇండియా కోటాలో. అండ్ స్టేట్ కోటాది కూడా not reported students information ఇచ్చాను, కొంచెం మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. సార్ ఇంత మార్క్స్ వచ్చినాయి వస్తుందా రాదని చాలామంది అడుగుతున్నారు. సో ఐడియా వస్తుంది, ఒకసారి చూడండి ఆ వీడియో కూడా. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఇది మన ఛానల్, మన కోసం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.